మేమున్నది మీకోసమే, మీ భద్రతకు భరోసా మేమే అంటూ పోలీసులు జనాలకు ధైర్యాన్ని నూరిపోస్తుంటారు. దీంతో జనాలు ఎలాంటి భయాలు లేకుండా బయట తిరుగుతూ ఉంటారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఇదే శాఖలోని కొందరు అధికారులు మాత్రం బరి తెగించి ప్రవర్తిస్తూ మొత్తం పోలీసు వ్యవస్థకే మాయని మచ్చ తెచ్చేలాగా ప్రవర్తిస్తున్నారు. ఇల్లీగల్ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, లంచాలు తీసుకుంటూ ఇలా చెయ్యకూడని దారుణాలు చేస్తూ పోలీస్ శాఖ పరువును బజారుకేడుస్తున్నారు. తాజాగా కొందరు పోలీసులు కూడా ఇలాగే బరి తెగించారు. డ్యూటీలో ఉంటూ పైగా పోలీస్ స్టేషన్లోనే మందు కొడుతూ అడ్డంగా దొరికారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారుతోంది.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్ షామ్లీ జిల్లాలోని ఓ పోలీస్ స్టేషన్లో డ్యూటీలో ఉన్న ముగ్గురు పోలీసులు మద్యం తాగారు. తమ కార్యాలయాన్ని బార్లాగా మార్చేసుకుని టేబుల్ పై మద్యం, తినుబండారాలు, వాటర్ బాటిళ్లు పెట్టుకుని మందేశారు. అంతేకాకుండా ఇంట్లోనే ఉన్నట్లుగా ఫోర్స్ కొడుతూ, ఫోన్లు చూస్తూ, కబుర్లు చెప్పుకుంటూ ఆల్కహాల్ సేవించారు. అయితే ఈ దృశ్యాలన్నీ అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఇదే వీడియోను కొందరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో కాస్త వైరల్ గా మారుతున్నాయి. దీన్ని చూసిన కొందరు నెటిజన్స్ ఇలాంటి పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంతకు ఈ అధికారులపై చర్యలు తీసుకున్నారా లేదా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. చూసారుగా ఈ పోలీసులు బిందాస్గా స్టేషన్లోనే ఎలా మందు కొట్టారో. మంచి మార్గాల్లో నడవాలని చెప్పాల్సిన పోలీసులే ఇలా దారి తప్పి అడుగులేస్తే ఇక సామాన్య జనాల పరిస్థితి ఏంటని నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.